కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరి ప్రతి మంగళవారం కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈరోజైతే మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. గొర్రెల మేకల సంత అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు. వచ్చి కొంటారు, అమ్మడానికి వస్తారు, కొనడానికి కానీ వస్తారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వస్తారు. ఈ మార్కెట్ను ప్రతి ఒక్కరు ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ సద్వినియోగం చేసుకోవచ్చు. ఇక్కడ గొర్రెల మేకల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఇక్కడ మార్కెట్ స్థానిక మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత గారు ఏర్పాటు చేశారు. ఈ మలక సుజాత గారు మౌలిక గొర్రెల మేకల రైతుల కోసం మౌలిక సదుపాయాలు కానీ ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాట్లను ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి వచ్చిన గొర్రెల మేకల రైతులు కానీ సద్వినియోగం చేసుకోవచ్చు అండి, సద్వినియోగం చేసుకోవచ్చు. ప్రతి మంగళవారం జరుగుతుందండి. ఇప్పుడు గొర్రెల మేకల రైతుల దగ్గర అయితే వ్యాపారం జరుగుతుంది. జత ఇరవై ఒకటి ఇరవై ఒక్క వెయ్యి అండి. ఇరవై ఒక్క వెయ్యికి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఒక్క వెయ్యి, జత పద్నాలుగు వేల ఇన్నూరు అండి. జత పద్నాలుగు వేల ఇన్నూరుకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇన్నూరు, జత పద్నాలుగు వేల ఇన్నూరు వేలు సారీ ఇరవై ఏడు వేలు అండి. జత ఇరవై ఏడు వేలు, జత ఇరవై ఏడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఏడు వేలు.
లే బయట వ్యాపారస్తులు వస్తున్నారునా?
ఎవరు వస్తున్నారు?
ఏంటికి రాలే, చాలామంది వస్తున్నారా?
ఏంది ఈడ గబ్బు పట్టిపోతున్నాం ఏంది? సరిగా పిల్లలు లేకపోతే బయట వచ్చి పిల్లలు కొంటే అయిపోతాయి, రేటు తెలుస్తుంది.
ఇరవై ఆరు వేలు జత, ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఆరు వేలు, జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు. పన్నెండు వేలు, పన్నెండు. ఎంత అమ్మినారు అనే? ఏం అమ్మలేదా? ఏమి వ్యాపారం ఈరోజు చాలా డల్గా ఉందా? వ్యాపారం డల్గా ఉందా? ఆహాహాహాహా. వ్యాపారం అయితే చాలా బలహీనంగా ఉంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది. ఎన్ని అమ్మినావుబా? ఆహా. గొర్రెల మేకల మార్కెట్లో వ్యాపారం జరుగుతుందండి. రైతులైతే కొనడానికి అమ్మడానికి వచ్చింది రైతులు కానీ బిజీగానే ఉన్నారు. ఇప్పుడైతే ఇక్కడ ఓ ఎంత చెప్పినా? జత ముప్పై వేలు అండి. జత ముప్పై వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై వేలు, జత అయితే ముప్పై వేలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. ఎవరునా?
చలంకూరు చలంకూరు.
ఇరవై ఏడు వేలు అండి జత. జత అయితే రైతులు కొన్నారు ఇరవై ఏడు వేలు జత. జత అయితే ఇరవై ఏడు వేలు అండి. తీసాబ్బా. ఇరవై నాలుగున్నర అండి జత. జత అయితే ఇరవై నాలుగున్నర. జత ఇరవై నాలుగున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై నాలుగున్నర అండి. ఇరవై నాలుగు వేల ఐదు వందలు జత. ఇరవై నాలుగు వేల ఐదు వందలు అండి జత. ఇరవై నాలుగు వేల ఐదు వందలు జత. పద్దెనిమిదిన్నర అండి జత. జత పద్దెనిమిదిన్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిదిన్నర, జత పద్దెనిమిదిన్నర, జత పద్దెనిమిదిన్నర అండి. జత పద్దెనిమిదిన్నరకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిదిన్నర, జత పద్దెనిమిదిన్నర. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఇప్పుడైతే బేరం జరుగుతుంది. రైతులు ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నారు. వ్యాపారం జరుగుతుందండి. వ్యాపారం అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ వారం అయితే చాలా బలహీనంగానే నడుస్తుంది మార్కెట్. పద్దెనిమిదిన్నర అండి జత అయితే పద్దెనిమిదిన్నర చెప్పినాడు రైతు. పద్దెనిమిదిన్నరకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిదిన్నర అండి. జత పద్దెనిమిదిన్నర, జత పద్దెనిమిదిన్నర అండి. జత పద్దెనిమిదిన్నర, జత పద్దెనిమిదిన్నర, జత పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. జత పద్దెనిమిది వేల ఐదు వందలు.
లక్ష ఇరవై వేలు చెప్పినాంపా.
జత ఇరవై వేలా అన్నీ?
అన్నీ పన్నెండు మేకలు పది ఉన్నా ఏం చేస్తా, వ్యాపారాలు లేవు. లక్షకు అడుగుతున్నారు, యాడ నుంచి తెచ్చేదా?
మొత్తం లక్షకా? నువ్వెంత చెప్తాడా?
లక్ష ఇరవై వేలే చెప్పినా లాస్ట్.
లక్ష ఇరవై వేలు చెప్పింటే లక్షకు అడుగుతున్నారా? ఇరవై వేలు డిఫరెన్సా? ఓయమ్మా.
పన్నెండు మేకలు, పదకొండు పిల్లలు.
అచ్చా, జత ఎంత? ఎంత? పద్దెనిమిది వేల ఐదు వందలు అండి జత. పద్దెనిమిది వేల ఐదు వందలు. కాలు కింద పిల్ల కానీ పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. పద్దెనిమిది వేల ఐదు వందలు జత. పద్దెనిమిది వేల ఐదు వందలు జత. జత పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. పదహారున్నర. అబ్బా, పదహారు వేలు అండి జత. జత అయితే పదహారు వేలు చెప్పినాడు రైతు. జత పదహారు వేలు. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు. జత అయితే పదహారున్నర.
నాలుగు పిల్లలు ఖాళీగా ఉన్నాయి.
ఆహా,
పిల్లలుగా నంది పెద్ద పిల్లలే.
చెప్పబ్బా. లేలే అట్లేం లేదు, చెప్పాలా ఏమంది, మనం పది మందికి తెలియజేసేదే కదా. చెప్పబ్బా. పంతొమ్మిది వేలు అండి. పంతొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పంతొమ్మిది వేలు. పంతొమ్మిది వేలు జత. జత పంతొమ్మిది వేలు అండి. జత పంతొమ్మిది వేలు. ఎంత చెప్పినా?
పదహైదు వేలతో చెప్తాను జత.
పదహైదు వేలు జత.
జత పదహైదు వేలు.
జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకి ఇవ్వడానికి రైతు రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు.
పదమూడు వేలతో అడుగుతున్నారు.
పదమూడు వేలతో అడుగుతున్నారు. పదహైదు చెప్తా అంటే పదమూడుకి అడుగుతున్నారు.
పదహైదు వేలు చెప్పిన వ్యాపారం లాస్ట్ వ్యాపారం పద్నాలుగున్నర అంతే ఇంకా ఫిక్స్.
పదహైదు అంతే. ఆహా
వాళ్ళు పదమూడు కడిగి పదమూడున్నర కడిగినారు, పద్నాలుగున్నర కడి ఇస్తాం.
ఆహా. ఇస్తా.